మేము బోధించేటువంటి బోధల్లో ఎంత శక్తి ఉన్నదో మీకు తెలుసు. మేము చేసేటువంటి ప్రార్థనలో ఎంత బలం ఉన్నదో మీకు తెలుసు. మానక మీ గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మానక మేము ప్రార్థన చేస్తున్నాం. చూడండి, పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందంతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మల్ని ప్రభువును పోలి నడుచుకుని వారైతే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలా ఉన్నారంట వీళ్ళు?
హల్లెలూయా.
అసలు గొప్ప ఉపద్రవంలో ఉన్నారు. గొప్ప ఉపద్రవం అంటే అసలు వాళ్ళకి ఇక ఆ అపాయాల నుంచి, ఆ సిచ్యువేషన్ నుంచి అసలు ఇది ఎలా, ఎందుకు వస్తుంది, నేను దీని నుంచి అసలు బయటికి వస్తామా, మా జీవితాలు మారతాయా, అసలు ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి, ఏ విధంగా ఎటు వెళ్ళినా కానీ ఇరికింపబడుతున్నాం, ఎటు చూసినా మా జీవితాల్లో ఆందోళనే ఉన్నది అనేటువంటి ఒక ఉపద్రవంలో ఉన్నటువంటి వారి యొక్క జీవితంలో మీరు వాక్యమును అంగీకరించిరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యాన్ని ఆ సమయంలో ఏం చేశారంట?
అంగీకరించారు.
అంగీకరించారు.